ఈ PPP విధానం వల్ల అన్ని డెవలప్మెంట్ అనేది ఆగకుండా జరుగుతూ ఉంటుంది. హైకోర్టు కూడా ఇది మంచిదే పరిణామం అని చెప్పింది. దీనివల్ల ఏంటంటే ప్రాజెక్టులు రావడం కానీ, కంపెనీలు పెరగడం కానీ, మెడికల్ కానీ, ఏమన్నా పోర్టులు కానీ రావడం కానీ అన్నీ త్వరగా ప్రతిపాదకగా ఉంటాయండి.
అంటే పీపీ విధానం కరెక్ట్ కాదు అది ఇదని వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి
కేంద్ర గవర్నమెంట్ చెప్పింది, ప్లస్ అదిగా హైకోర్టు, సుప్రీంకోర్టు ఇలాంటి కోర్టులు కూడా PPP విధానం అనేది కరెక్ట్ అని చెబుతుందండి. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది ఆగకుండా జరిగితేనే కదా మా లాంటి వ్యక్తులకు కానీ ఏదన్నా అభివృద్ధి చెందడానికి కానీ, మేము ముందుకు వెళ్ళడానికి కానీ, బిజినెస్లు కానీ, పెట్టుబడులు కానీ ఏమన్నా ఉంటాయి. అందుకని PPP విధానం మంచిదని నా ఉద్దేశం అండి.
అంటే అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు PPP విధానం వల్ల ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చేస్తుంది మెడికల్ కాలేజీలని అది ఇదని మాట్లాడుతున్నారు జగన్మోహన్.
వాళ్ళకి డెవలప్మెంట్ ఇష్టం లేక అలా మాట్లాడడమే అండి. మనం ముందలకి వెళ్తే చూడలేక ఇలా మాట్లాడడమే.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఆర్థిక పరిస్థితి లేక పీపీ విధానం అయితే త్వరగా వస్తుంది, విద్యార్థులు విద్యార్థి అందిద్ది అని పీపీ విధానం తీసుకొస్తుంటే వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసేద్దాం అనుకుని చూస్తున్నారు, వాళ్ళు కావాల్సిన వాళ్ళకి అది ఇదని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు అది డెవలప్ అయితేనేగా మెడికల్ సీట్లు రావాలన్నా, భవిష్యత్ బాగుండాలన్నా, జనంలో డాక్టర్లు అవ్వాలన్నా, ఇంకోటి ఇంకోటి అవ్వాలన్నా చదువుకుంటేనే.
దాని మీద
చదువు కోసం ఏ గవర్నమెంట్ అయినా పోరాడుతుంది. మాకైతే సంతృప్తిగా ఉంది. ఎందుకంటే చదువు అనే కాదు, ప్రాజెక్టులు అనే కాదు, ఎంత త్వరగా అయితే అంత డెవలప్మెంట్ ఉంటుందని.
ఇప్పటి వైసీపీ ఎంపీ గురుమూర్తి అనే అతను కూడా పీపీ విధానానికి ఓకే అని సంతకం పెట్టాడు. ఇప్పుడు వచ్చేసేసి మళ్ళీ ఇప్పుడు పీపీ విధానం కరెక్ట్ కాదని ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తే కరెక్ట్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేస్తే తప్పు అనే ధోరణి తప్పండి. అది కరెక్ట్.
కోటి సంతకాలు కోటి సంతకాలు సేకరణ చేసాం అది ఇది అని
ఆ కోటి సంతకాల సేకరణ ఎవరు చేశారు? వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకున్నారు. ప్రజలు ఏం చేయలేదు కదా, వాళ్ళ పార్టీ వాళ్ళ వరకు కోటి సంతకాలు చేసుకున్నారు. ఎవరైనా డెవలప్మెంట్ ఆగుతుందంటే బాధే కదా. ఇప్పుడు మాకు డెవలప్మెంట్ అవడమే కరెక్ట్. ఎందుకని అంటే మాకు ఉద్యోగాలైనా, మేము యువతకి ఏదన్నా మంచి పరిణామం జరగాలన్నా, ఏది కావాలన్నా మాకు PPP విధానం అనేది హైకోర్టు కూడా మంచిదాన్ని తీర్పిచ్చినప్పుడు కోర్టును కూడా వీళ్ళు ధిక్కరించి మాట్లాడడం అనేది తప్పు కదా.